ఈ రోజు వైకుంఠలో సచివాలయం దగ్గర బొప్పాయి రైతుల ఆందోళన. బొప్పాయి వ్యాపారస్తులు సిండికేట్ అయ్యి రైతులని నిండా ముంచుతున్నారు. ఈ ధోరణి కొనసాగితే రైతులకు మరింత అప్పులో కూరుకుపోవడం ఖాయమని వారు తెలిపారు. బొప్పాయి రేట్లు పెంచకపోతే రైతులను కలుపుకొని రైల్వే కోడూరులో రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తామని తెలియజేస్తున్నా. 20 రూపాయలు ఇస్తే గాని గిట్టుబాటు ధర కాని రేట్లు 10కి 12 రూపాయలకి కుదిస్తూ రైతులకు పెనుభారంగా మారుతున్న ఈ సిండికేట్ వ్యాపారస్తులపైన చర్యలు తీసుకోవాలని, రైతులను ఆదుకోవాలని కోరుతున్నామన్నారు. పాల్గొన్నవారు రైతు సంఘం నాయకులు శివకుమార్ వర్మ, రాజు, ఆంజనేయులు, వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్ష కార్యదర్శి ఎం రమణ, కె వెంకటరమణ మరియు వైకుంఠ రైతులు.
వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ కార్యదర్శిని. గోలపల్లి మండలం, రైల్వే కోడూరు మండలం, చిట్వేలు మండలం, ఈ 4-5 మండలాల్లో బొప్పాయి పంట ఎక్కువగా పండిస్తున్న ప్రాంతం. మాకు పంట చేతికొచ్చే టయానికి వ్యాపారస్తులు సిండికేట్ అయ్యి ఉద్దేశపూర్వకంగా రైతులకి ధర తగ్గిస్తూ బయట 20 రూపాయలు అమ్ముతా ఉండే బొప్పాయిని ఇక్కడ 12 రూపాయలకి 10 రూపాయలు కావాలని కోరుకుంటున్నారు. ఈ వీళ్ళు ఈ రేటును నిర్ణయించే అధికారులు ఏమైపోయారో మాకైతే అర్థం కావటం లేదు. ఎరువులు విపరీతమైన రేట్లు ఉన్నాయి. ఎరువులతో పాటు కూలీలు ఎక్కువ రేట్లు అయిపోయినాయి. దోస కానీ, మామిడి కానీ, కరబూజ కానీ ఇవన్నీ కూడా వీటన్నిటిలో రైతుకు చేతికి పంట వచ్చేటప్పుడు రేట్లు తగ్గించేస్తున్నారు. నాయకులు, ఇక్కడున్న అధికారులు వీళ్ళందరూ కూడా స్పందించి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, లేని పక్షంలో రైల్వే కోడూరు నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్లో రైతులందరినీ కలుపుకొని ధర్నా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
చెప్పండి, ధర్నా చేస్తామని చెప్పండి అందరూ. అందరూ ధర్నా
అధికారులు స్పందించి రేపు మొన్నటి లోపల వీళ్ళకి కనీసం 18 రూపాయలు గిట్టుబాటు ధర లేకపోతే కోడూరులో ధర్నా చేస్తామని ఈ రైతులందరి సమక్షంలో వీళ్ళందరూ రైతులు వీళ్ళ సాక్షిగా వీళ్ళందరూ కూడా చెప్తున్నారు.
మళ్ళా వాటిలో కల్తీ విత్తనాలు, వాటిలో మళ్ళా కల్తీ
ఈ రోజున్న రేట్ ఏది?
ఈ రోజు ఉన్న రేటు 12 రూపాయలు.
విత్తనాలు 14 అయితే 12 చేయాలంటున్నారు. 17 రూపాయల నుంచి 14కి వచ్చినారు. 14 నుంచి మళ్ళా 12 చేయాలని ఉన్నారు. మళ్ళా మొలకల కాడ కల్తీ విత్తనాలు ఉన్నాయి. 100 చెట్లలో కాసేదేమో 40 చెట్లే, 60 చెట్లు కాయవు. వాటిల్లో మళ్ళా ఈ పంట వచ్చేతలకి రేట్లు తగ్గింపు అంటారు, అవి అంటారు, ఇవి అంటారు, సిండికేట్ అంటారు. సిండికేట్ చేసి రైతులను మోసం చేసి ఇబ్బంది పెడుతున్నారు పంటలో రేట్లు లేక.
2 నిమిషాల లోపల ఇద్దామన్నా. 2 నిమిషాలు.